సో మొత్తంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలకు ఉత్కంఠనైతే తెరబడింది. సో అనూహ్యంగా అంటే అనూహ్య రీతిలో భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ చిన్నమైల్ అంజిరెడ్డి అయితే విజయం సాధించినట్టుగా తెలుస్తుంది. సో అధికారికంగానైతే ప్రకటించాల్సి ఉంది. ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రమైన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు పోటీ చేస్తున్నారని చెప్పేసి ఫోన్ కాల్స్ చేసి మరి తెలుసుకుంటున్న పరిస్థితి అయితే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం చూసినాం. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల మీద బెట్టింగులు కూడా కాసే స్థాయికి అయితే ఈ ఎన్నికలు అయితే పోయినాయని చెప్పుకోవచ్చు. సో ప్రధాన పార్టీలన్నీ కూడా ఇది ఎమ్మెల్యే ఎలక్షన్లా ఇవి ఎంపీ ఎలక్షన్లా అన్న రీతినైతే ప్రచారం అయితే కొనసాగించారు. మొత్తంగా ఈ ప్రచార పర్వంలో భారతీయ జనతా పార్టీ ఎక్కువ మార్కులు కొట్టేసినట్టుగా ఫలితాలను చూస్తే అర్థమవుతుంది. సో ఫలితాల ప్రభావమే కాదు, ముందు నుంచి ప్రచార శైలిని చూసుకుంటే కూడా భారతీయ జనతా పార్టీ ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమబద్ధీకరణ అంటే ఒక క్రమ పద్ధతిలో ప్రచారం చేసుకుంటూ పోయింది. వాళ్ళకున్న ఎంపీలను వాడుకుంది బాగా, వాళ్ళకున్న బూత్ స్థాయి వరకు కార్యకర్తలను వాడుకుంది, వాళ్ళకున్న ఎమ్మెల్యేలను వాడుకుంది. ఒక లెక్క ప్రకారం చాలా వరకు గ్రాడ్యుయేట్లను కలిసే ప్రయత్నం చేసిరు, గ్రౌండ్లో ప్రచారం చేసిరు. చాలా వరకు వర్కౌట్ అంటే పొలిటికల్ ఈ ఎలక్షన్కి సంబంధించి మంచి ఎక్సర్సైజ్ అయితే కరెక్ట్గా చేసిరు భారతీయ జనతా పార్టీ నాయకులు. సో ఈ దెబ్బతోటి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి అయితే విజయం సాధించినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన వార్త ఇదే. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి ఘన విజయం అయితే సాధించారు. హోరాహోరీగా సాగిన కౌంటింగ్లో రెండో ప్రాధాన్యత ఓట్లతో, సో అందరూ ఊహించిన విధంగానే ఎన్నికలకు ముందే ఇది ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓట్లతోటి ఈ రిజల్ట్ రాదు, తేలది అని చెప్పేసి కూడా చాలా వరకు అయితే అందరూ కూడా ప్రెడిక్షన్ చేసిన పరిస్థితి. అనుకున్న విధంగానే ముగ్గురు అభ్యర్థుల మధ్య ప్రధానంగా పోటీ కొనసాగింది. అటు బీఎస్పీ మద్దతుతో నిలబడినటువంటి ప్రసన్న హరికృష్ణ, కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేసినటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ మద్దతుతో పోటీ చేసినటువంటి చిన్నమైల్ అంజిరెడ్డి మధ్యలో ప్రధాన పోటీ నడిచింది ఈ ముగ్గురు మధ్య. సో పోటా పోటీ నువ్వా నేను అన్నట్టుగా కొనసాగిన ఈ ఉత్కంఠకర పోరులో మొదటి ప్రాధాన్యతలో ఎవరికి కూడా సరిపోయినంత మ్యాజిక్ ఫిగర్ అయితే దాటలేకపోయారు. తర్వాత రెండవ ప్రాధాన్యత క్రమంలో చిన్నమైల్ అంజిరెడ్డి అయితే గెలిచాడు. మన ప్రసన్న హరికృష్ణ అయితే ఎలిమినేషన్కి అయితే గురయ్యారు. సో మొత్తంగా కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి రెండో స్థానంలో ఉండగా బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ మూడో స్థానానికి అయితే పరిమితం అయ్యారు. ఒకవైపు కౌంటింగ్ ప్రక్రియ ముమ్మరంగా కొనసాగుతుండగానే కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి కేంద్రం నుంచి మన పోలింగ్ కేంద్రం నుంచి అంటే లెక్కల కేంద్రం నుంచి అయితే బయటకు వచ్చినట్టుగా కూడా వెళ్ళిపోయినట్టుగా సమాచారం. మరోవైపు ఇప్పటికే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించిన నేపథ్యంలో ఇప్పుడు కొత్త చర్చ. సో అయిపోయింది దుకాణం అంతా. ఇప్పుడు ఏమైపోయింది, బీసీ వాదం అని, బీసీ నినాదం అని, బీసీ ఓటర్లంతా ఒకవైపు నిలబడతారని చెప్పి ఆశించినాం. సో దాదాపు కొంతవరకు సక్సెస్ అయ్యారు. బీసీ ఓట్లన్నీ కూడా దాదాపుగా మన ప్రసన్న హరికృష్ణకు చాలానే ఓట్లు పోలైనాయి. సో బీసీ బిడ్డగా అని చెప్పుకుంటున్న ప్రసన్న హరికృష్ణకు చాలానే ఓట్లు పోలైనాయి. అటు కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి బాగానే ఓట్లు పడ్డాయి. ఇటు భారతీయ జనతా పార్టీ నాయకునికి కూడా బాగానే ఓట్లు పడ్డాయి. సో ఇక్కడ ప్రధాన అంశం సరే ఈ ఎన్నికలు అన్ని ఎన్నికలా కాకుండా ఇటు బీసీ వాదం వర్సెస్ మిగతా వాదం అన్నట్టుగా అయితే పోటీ కొనసాగింది. ఇప్పుడు దాంతోపాటు ఇప్పుడు ఆఫ్టర్ రిజల్ట్స్ అటు టీచర్ ఎమ్మెల్సీలో భారతీయ జనతా పార్టీ గెలిచింది, ఇటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో భారతీయ జనతా పార్టీ గెలిచింది. సో దీని ఒక సంకేతం పోతుంది ఏంటంటే భారత రాష్ట్ర సమితి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో గత 10 ఏళ్ళు రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అసలు సమయంలో కాడి వదిలేసింది, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ అయితే చేయలేదు. అయితే ఇక కరెక్ట్ టైంని ఈ అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్న భారతీయ జనతా పార్టీ విజయకేతనాన్ని ఎగరవేయడంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం మేమే అనే ఒక సంకేతాలు ఇచ్చినట్టుగా అయిపోయింది ఈ రెండు స్థానాల్లో గెలుపుతోటి. సో ఒక రకంగా ఇక బీఆర్ఎస్ పతనావస్థకు చేరుకుంటున్న సమయంలో భారతీయ జనతా పార్టీ ఉవ్వెత్తున ఎగిసిపడే అవకాశం అయితే కనబడుతోంది. ఈ ఎఫర్ట్స్ని ఈ ఊపుని ఇట్లే కంటిన్యూ చేస్తే కనుక ఈ ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత రాబోయే స్థానిక సంస్థలలో లేదా తర్వాత వస్తున్నటువంటి మన మున్సిపల్ ఎన్నికలలో, ఆ తర్వాత రాబోయే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలలో ఇట్లా ఇవే ఎఫర్ట్స్ కనబరిస్తే కనుక, ఈ ఎఫర్ట్స్ ఇట్లే కంటిన్యూ చేస్తే కనుక భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే గతంలోనే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలోనే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాల్సి ఉండే, కానీ రకరకాల ఫెయిల్యూర్ కొన్ని స్టెప్స్ బ్లండర్స్ చేసిరు భారతీయ జనతా పార్టీ నాయకులు. దానివల్ల అధ్యక్ష పదవిని మార్చడం, మార్చింది కూడా బలవంతుడి కంటే సమర్థుడికి ఇచ్చిరా ఇయ్యలేదా అని చెప్పేసి ఒక చర్చ నడవడం, కరెక్ట్ ఎన్నికలకు ముందే అట్లాంటి మార్పులు చేర్పులు చోటు చేసుకోవడం, గందరగోళ పరిస్థితులు ఏర్పడడంతో భారతీయ జనతా పార్టీ వెనుకబడిందని చెప్పుకోవచ్చు. సో ముందుగా మనం ఫస్ట్ నుంచి చెప్పుకున్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే 3-4 ఏళ్ళలో భారతీయ జనతా పార్టీ 3-4 ఏళ్ళ కాకపోతే ఆ తర్వాత 5 ఏళ్ళనన్నా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారానికి వచ్చే అవకాశం ఉంది, వీరు కనుక ప్లాన్స్ అనేది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే. సో మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం yudhishthira vaarta వేదికగా, ఒకవైపు తెలంగాణ కోసం కొట్లాడిరనే కారణంతో బీఆర్ఎస్ పార్టీకి అధికారం కట్టబెట్టిరు తెలంగాణ ప్రజలు, మరోవైపు తెలంగాణ ఇచ్చిరనే కారణంతో కాంగ్రెస్ పార్టీ కూడా అధికారం అప్పచెప్పిరు. ఇప్పుడు ఇంకా మిగిలి ఉంది తెలంగాణకు మద్దతు తెలిపినటువంటి భారతీయ జనతా పార్టీకి మాత్రమే పట్టం కట్టాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలు అదొక రుణం తీర్చుకునే దానికైతే బాకీ ఉన్నది. సో తెలంగాణ తెచ్చిందని కేసీఆర్కు, ఇచ్చిందని కాంగ్రెస్కు, మద్దతు పలికిరని భారతీయ జనతా పార్టీకి కూడా ఏదో ఒక రోజు అవకాశం వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. సో మొత్తంగా ఇంకా పీఆర్టీ అభ్యర్థి మహేందర్ రెడ్డి అట్లాగే వీళ్ళందరూ కూడా అంటే భారతీయ జనతా పార్టీ టీచర్ ఎమ్మెల్సీని గెలుచుకుంది, ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని కూడా తెలుసుకున్న తరుణంలో ఆ తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ఊహాగానాలు నడుస్తున్నాయి. మరోవైపు రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీ పోతులని, వస్తే మేము ఆహ్వానిస్తామని, లేదా kishan reddy అభివృద్ధి పథకాలను అడ్డుకుంటున్నారని అదొక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలే ఫైనల్ కాదు, ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలనే ఏ పార్టీ కూడా రెఫరెండం కాదు. కాకపోతే భారతీయ జనతా పార్టీ అయితే ఎంతో కొంత పుంజుకున్న అన్నట్టుగానైతే ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలు బట్టి చూస్తే అర్థమవుతోంది. సో ఇప్పటివరకు అయితే ఎమ్మెల్సీగా భారతీయ జనతా పార్టీ చిన్నమైల్ anji reddy అయితే విజయం దాదాపుగా ఖాయమైపోయింది. సో మరి భారతీయ జనతా పార్టీ శ్రేణులు అదే ఉత్సాహంతో పనిచేస్తారా, స్థానిక సంస్థలలో ఈ హోల్డ్ కనిపిస్తుందా లేదా అని మాత్రం మనం ఎదురు చూడాలి. ఇప్పటికైతే ఎంతో ఉత్కంఠ రేపినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పర్వం ఈ రోజుతో ముగియనుంది. సో కథ సమాప్తంగానుంది. Thank you.